Nagnath గారు, మరి Dhanussu రాశి వారిపై ఈ rahu ketu ప్రభావం ఎలా ఉంటుందంటారు? అంటే సానుకూలంగా ఉందా అండ్ ప్రతికూలంగా ఉందా అంటే ఏం చెప్తారు?
ధనుర్రాశి వాళ్ళకి తృతీయ భాగ్యాధిపతి అంటే తృతీయ భావంలో భాగ్యస్థానంలో ఈ రాహుకేతువుల యొక్క సంచారం పద్దెనిమిది నెలలు సుమారు.
ఉమ్. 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 ఉమ్.
తృతీయ భావం అంటే వీళ్ళకి వీళ్ళ రాశి నుంచి కుంభరాశిలో ఉంటాడు, అంటే ధనుర్రాశి నుంచి కుంభరాశిలో ఉంటాడు. భాగ్యస్థానం అంటే నైన్త్ హౌస్. సో భాగ్యస్థానంలో కేతు ఉంటాడు. సో వీళ్ళకి ముఖ్యంగా వీళ్ళు ఒక రకంగా చెప్పాలంటే మంచి టైం ఇది వీళ్ళకి. మే మాసం నుంచి చెక్ చేసుకోండి ధనుర్రాశి వాళ్ళకి, వీళ్ళకి ప్రొటెక్షన్ అన్నది వీళ్ళకి వీళ్ళ సరౌండింగ్ నుంచి వీళ్ళకి ఎస్టాబ్లిష్ అవుతుంది.
ఉమ్.
ముఖ్యంగా అది financial protection and emotional protection. ధనుర్రాశి వాళ్ళ గురించి నేను చెప్పినటువంటి పర్యాయ పదం మీరు గుర్తుందా?
ఉమ్.
మర్చిపోయారు.
మర్చిపోయాం, చెప్పండి.
ధనురాశి వాళ్ళకి ధ్యాన రాశి అని పెట్టారు.
ఉమ్.
ఓకే, ఓ ధ్యాన రాశి అంటే ఏంటంటే వాళ్ళు చేసే ప్రతి పనిలో చాలా నిజాయితీ, అంకిత భావం ఉంటుంది.
అవును, ధ్యాన రాశి. ఉమ్. ఉమ్.
అంటే పూర్తిగా వాళ్ళు అందులో ఇమిడిపోతారు. సో కాబట్టి వీళ్ళకి ఆ పూర్తి చైతన్యంతో వీళ్ళు పనిచేస్తారు. కాబట్టి మీరు ఇవాళ చేసిన పనికి ఫలితం ఈ రోజే వస్తుందని ఏం లేదు.
ఉమ్.
అర్థమైందా? Rahu can delay delay your performances, but he will not deny.
um.
అంటే మీరు చేసేటువంటి పని అప్పుడు అప్పుడు మీకు ఫలితం రాకపోవచ్చు, కానీ ఈ గడుస్తున్నటువంటి ఈ పద్దెనిమిది నెలల కాలంలో వీళ్ళు అంతకు ముందర చేసినటువంటి performances are definitely protected and recognized.
ఉమ్.
Main వీళ్ళకి మైనస్ పాయింట్ మాత్రం ఖచ్చితంగా అక్టోబర్, సెప్టెంబర్ అక్టోబర్ అయింటొచ్చు.
ఉమ్.
సెప్టెంబర్ అక్టోబర్ వీళ్ళకి కొంచెం ప్రతికూలంగా ఉన్నప్పుడు కూడా ట్వంటీ ఎయిత్ నవంబర్ నుంచి వీళ్ళకి మళ్ళీ అనుకూలమైనటువంటి దశ స్టార్ట్ అవుతుంది వీళ్ళకి, ఎవరికి?
ఓ.
ధనురాశి వాళ్ళకి.
ఉమ్.
సో కేతు యొక్క లక్షణం కూడా ఏంటి వీళ్ళకి? డిటాచ్మెంట్. సో వీళ్ళకి డిఫాల్ట్ డిటాచ్మెంట్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ధనురాశి వాళ్ళు ఎప్పుడు రెడీగా ఉంటారు. వాళ్ళు ఆయన తిట్టడం అనుకోండి, ఏంటి ఉంటావా వెళ్ళిపోతావా, నేను వెళ్ళమంటావా, బ్యాగ్ తీసుకుని రెడీ ఉంటారు.
ఉమ్.
అంటే అలా అంటారు అంతే.
ఎల్లరు.
Emotionally not detached, situationally and out of aggression.
<laughs> Okay, just dialogues. Okay.
కోపం వంద సార్లు క్షమించే లక్షణం ఎవరికైనా ఉందంటే అది వీళ్ళకే ఉంటుంది.
ఉమ్. మరి వీరికి ఇచ్చే రెమెడీస్ ఏంటి?
నాకు తెలిసి ధనురాశి వాళ్ళకి వాళ్ళకి ఎప్పుడు కూడా వాళ్ళ నీడలాగానే వాళ్ళకి దైవబలం ఉంటుంది.
ఉమ్.
ఇది నేను జాత కొన్ని వేల జాతకాలు చూసిన అనుభవంతో చెప్తున్నాను.
ఉమ్.
అయినప్పటికీ కూడా ధనురాశి వాళ్ళు ఎప్పుడు కూడా ఒక సూపర్ న్యాచురల్ పవర్ నమ్ముతారు వాళ్ళు.
ఉమ్.
It may be nature or it may be their own activity, whichever the activity they perform very consciously, very effectively they perform.
um.
So మీరు పరిహారము అన్నారు కాబట్టి రాహువు యొక్క ట్రాప్ ఏంటి వీళ్ళకి అంటే to become rich, to become rich they do multiple investments.
um. Okay.
So ఈ మల్టిపుల్ ఇన్వెస్ట్మెంట్స్లో ఒకటి కంప్లీట్ చేయకుండా ఇంకో దాంట్లోకి వెళ్ళిపోయే లక్షణం ఉంటుంది.